ఆయన చూశాడు, యేసుక్రీస్తు వారి యొక్క పరిచర్యను చూశాడు. 3.5 సంవత్సరాలకి సేవా జీవితాన్ని చూసిన తర్వాత యేసు ప్రభు 3.5 సంవత్సరాలకి సేవా జీవితంలో అందరినీ సమదృష్టితో చూడటము, అందరినీ బాగు చేయటము, అందరినీ ఆశీర్వదించటము పేతురు భక్తుడు చూసి అంటాడు కదా, యేసు క్రీస్తు అందరికీ ప్రభువు. హల్లెలూయా. చేతులెత్తి ప్రభుని కనపరచండి. ముగింపులోకి వస్తున్నాం మనం. విదేశస్తుల నుండి స్వాతంత్ర్యం ఎంత ముఖ్యమో స్వదేశీయుల నుండి కూడా స్వాతంత్ర్యము అంతే ముఖ్యము. ఈ మూడు కారణాలు కలిగి నువ్వు జీవించావనుకో, నీ పక్కనోడికి నువ్వు స్వాతంత్ర్యం ఏమన్నట్టే. అర్థమవుతుందా? ఈ మూడు కారణాలు కనుక నీలో ఉన్నాయనుకో, పక్కనోడికి నువ్వేమేమన్నట్టు? స్వాతంత్ర్యము లేనట్టే. నువ్వు అతన్ని సమానంగా చూడనట్లే, నువ్వు అతన్ని భేదముతో చూస్తున్నట్లే. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మూడు విషయాలను మనము జయించాలి. ఇక మూడవది, స్వనీతి నుండి స్వాతంత్రము కావాలి మనిషికి. దేని నుండి? గట్టిగా చెప్పండి. మొట్టమొదటిది ఏమిటట? విదేశీయుల నుండి వచ్చినటువంటి స్వాతంత్ర్యము. రెండవది స్వదేశీయుల నుండి రావాల్సినటువంటి స్వాతంత్ర్యము. మూడవది స్వనీతి నుండి ప్రతి మనిషికి ఏమి రావాలి? ప్రతి మనిషికి కూడా స్వనీతి నుండి స్వాతంత్ర్యం రావాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, చదువుతారన్నమాట. రోమీయులకు రాసినటువంటి పత్రిక, రోమీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయం 3వ వచనము. రోమీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయం 3వ వచనము. ఎలయనగా వారు దేవుని నీతిని ఎరుగక తమ స్వనీతిని స్థాపింప పూనుకొనుచు దేవుని నీతికి లోబడలేదు. వింటున్నారు ఈ మాట? చదివినటువంటి వాక్య భాగంలో ప్రియులారా, రెండు రకాలైనటువంటి నీతులను గూర్చినటువంటి ప్రస్తావన ఉంది. ఎన్ని రకాలు? గట్టిగా చెప్పండి, ఇప్పుడే నోరు తెరవండి. ఎన్ని రకాలు? రెండు రకాలైనటువంటి నీతులను గురించి ప్రస్తావించాడు. ఏమిటి ఆ రెండు రకాల నీతులు అంటే, ఒకటి స్వనీతి, రెండవది దేవుని నీతి. ఉందా లేదా? వినపడింది అందరికీ? లేకపోతే మరొకసారి చదివమంటారా? ఒకటి దేవుని నీతి, రెండవది స్వనీతి. అయితే మనుషుడు దేని నుండి స్వాతంత్రం పొందుకోవాలి అంటే స్వనీతి నుండి మనుషుడు స్వాతంత్ర్యాన్ని పొందుకోవాల్సిన అవసరం ఉంది. దేవుని నీతిలోనికి అడుగు పెట్టవలసినటువంటి అవసరత ఉన్నది అని ఈ రాత్రికాల సమయమందు ప్రభు తన వాక్యము ద్వారా బహుసూటిగా తెలియపరుస్తున్నాడు. విదేశీయుల నుండి మనకు స్వాతంత్ర్యం ఎంత ముఖ్యమో, స్వదేశీయుల నుండి మనకు స్వాతంత్ర్యం ఎంత ముఖ్యమో, స్వనీతి నుండి కూడా ప్రతి మనుషునికి ఏం కావాలట? స్వాతంత్ర్యము.
స్వనీతి మనుషుణ్ణి బంధించి వేస్తా ఉంది, దేవుని నీతి యొద్దకు నడిపించకుండా ఆటంకపడుతూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, స్వనీతి పరులైన వారు దేవుని నీతిని చేరుకోలేకపోతున్నారు. ఏ నీతి? ఎస్. దేవుని నీతిని ఏ మనుషుడైతే చేరుకోలేకపోతాడో దైవ సంబంధమైన ఆశీర్వాదమును పొందుకోలేరు. దేవుడు మనుషుల కొరకు సిద్ధపరిచినటువంటి రక్షణానందమును పొందుకోలేకపోవడానికి గల కారణం ఏమిటి అంటే, దేవుని నీతిని గుర్తించకుండా స్వనీతి అనే మాయలో పడిపోయారు. స్వనీతిని స్థాపించడానికి పూనుకుంటున్నారట. ఏ నీతిని స్థాపించడానికి? స్వనీతిని స్థాపించడానికి పూనుకుంటున్నారని దేవుడు తన వాక్యంలో చెప్తున్నాడు. ఈ